Hello friends, welcome back to our channel Benagoni's world. ఈరోజు మనం తెలుసుకోబోయే రెసిపీ చిన్నపిల్లలకు చేసే పప్పులతో చేసే సెర్లాక్. ఇందులో ఏమేమి యూజ్ చేయాలంటే two glasses rice, one glass పెసరపప్పు, వన్ గ్లాస్ కందిపప్పు, వన్ గ్లాస్ మినపప్పు, వన్ గ్లాస్ శనగపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు కొంచెం కొంచెం తీసుకున్నా. అలాగే పల్లీలు, కాజు, ఆల్మండ్స్, బాదం, ఇవన్నీ హెల్దీ, టేస్టీ అండ్ హెల్దీ అయినవి. చిన్నపిల్లలు తొందరగా wait గెయిన్ అవుతారు. నేను ఇందులో కాజు, బాదం, ఆల్మండ్స్, పల్లీలు పక్కకు పెట్టి మిగిలిన పప్పులు, రైస్ అన్నీ కలిపి ఒక గిన్నెలోకి పోసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. Three to four times wash చేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ my channel. ఇవన్నీ మంచిగా వాష్ చేసుకొని త్రీ టు ఫోర్ టైమ్స్ కడుక్కోవాలి. ఎందుకంటే సరిగ్గా కడగకపోతే చిన్నపిల్లలకి మోషన్ ప్రాబ్లం, డైజెషన్ ప్రాబ్లం అయ్యో అవ్వవచ్చు. So three to four times కడుక్కోండి. కడుక్కున్నాక ఎండలో ఒక క్లాత్ పెట్టుకొని నేను చూపించినట్టుగా పలచగా ఆరబోయండి. ఇది ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఆరబోసి మంచిగా ఎండిన తర్వాత తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను చూపించినట్టుగా ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. కాజు, ఆల్మండ్స్, బాదం ఒక ప్లేట్లోకి, పల్లీలు ఒక గ్లాస్లోకి తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి, ఒకేసారి వేయించుకోరాదు, అన్నీ వేరువేరుగా వేయించుకోవాలి. అలాగే నేను కొంచెం జీలకర్ర, వాము కూడా తీసుకున్నా, మీరు కూడా తీసుకోండి. బా ఆల్మండ్స్, పల్లీలు ఒకసారి వేయించుకుంటున్నాను, మీరు కూడా అవి వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఎర్రగా అయ్యిందాక వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇవి పక్కకు పెట్టుకోండి. అలాగే జీలకర్ర కూడా, జీలకర్ర వామ కూడా మీరు వేయించుకోవాలి అనుకుంటే వేయించుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. మీరు కావాలంటే వాటిని స్కిప్ కూడా చేయొచ్చు, కానీ వేస్తే చాలా మంచిది. ఎందుకంటే చిన్నపిల్లలకి కడుపు నొప్పి లేదు, అందుకని వేయాలి. నేను మటుకు వేస్తున్నాను. అవి డ్రై రోస్ట్ కూడా చేసి తీసుకుంటున్నా, మీరు కూడా అలాగే తీసుకోండి. ఈ పప్పులు అవి కూడా డ్రై రోస్ట్ చేయాలండి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిన దాకా కలుపుతూ వేయించుకోవాలి.
కింద మాడకుండా చూసుకోవాలండి. మాడితే స్మెల్ వేరే వస్తుంది, టేస్ట్ కూడా మారిపోతుంది, చిన్నపిల్లలు తినరు. అందుకని మీరు దగ్గర ఉండి పొయ్యి మీద పెట్టి పక్కకి వెళ్ళకుండా దగ్గరనే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను చూపించినట్టుగా కలుపుతూ నెమ్మదిగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టింది. మీరు కూడా అలాగే చిన్నగా వేయించుకోండి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా, మా బాబు తింటాడు. మీ బాబు తింటారో తినరో చూసుకొని ఫస్ట్ కొంచెం ట్రై చేసి తర్వాత మళ్ళీ చేసి పెట్టండి. ఇవి డ్రై రోస్ట్ అయ్యాక చూడండి, ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఫ్యాన్ గాలికి పెట్టాలి. ఎందుకంటే వేడి మీదనే మిక్సీ పట్టినామనుకో అది ముద్ద ముద్దలా వస్తుంది. ఫ్యాన్ గాలికి ఉంచి తర్వాత మిక్సీలో వేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కాబట్టి సగం సగం తీసుకుంటున్నా. పల్లీలు కూడా పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి అందులో బాదం, ఆల్మండ్స్, కాజు వేసేసి నేను కొంచెం జీలకర్ర వామ కూడా వేస్తున్నా. టూ టైమ్స్ నేను మిక్సీ పట్టుకుంటున్నా కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నా. అవన్నీ కొంచెం కొంచెం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీ పిల్లలు సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఎలా తింటారో చూసుకోండి. సిక్స్ మంత్స్ వాళ్ళకైతే కొంచెం మెత్తగా పట్టండి. ట్వెల్వ్ మంత్స్ మీ బాబు తినగలరు తినలేరు అనేది చూసుకొని బరుసుగా కూడా పట్టుకోవచ్చు. నేను మా బాబుకి మెత్తగానే పట్టినండి. పట్టి తర్వాత జల్ల జల్లించుకున్నా కూడా మీరు కూడా చూసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టండి. పట్టినాక చేత్తోటి చూసి ట్రై చేయండి, అది అసలు ఎలా వచ్చింది, మెత్తగా ఉందా లేదంటే బరుసు బరుసుగా ఉందా చూసుకొని ట్రై చేయండి. ఈ రెసిపీని ఎలా చేసి పెడితే పిల్లలకి హెల్దీనో wait గెయిన్ తొందరగా అవుతారో నేను ఇంకో వీడియో తీసి పెడతానండి. తప్పకుండా ఆ వీడియోని కూడా చూసి సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ my channel, like కొట్టండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే నీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much friends.